నేను వచ్చేసి macau అనే దేశంలో ఉన్నాను. ఈ దేశం చాలా ఎక్స్పెన్సివ్. ఒకరోజు హోటల్లో ఉండాలంటే కనుక మీరు ఎంత తుప్పాసి హోటల్ అయినా తీసుకోండి, మినిమం ఐదు వేల రూపాయలు అయితే ఉంటుంది ఒక బెడ్. నేను అతి కష్టం మీద అన్ని వెబ్సైట్లు జల్లెడ బట్టి డార్మెటరీ బెడ్రూమ్ డార్మెటరీలు ఉంటే అది కూడా ఒక్కటే ఉంది మా ఈ macau. అది అదైతే అదైతే బుక్ చేసుకున్నా. నాకు రెండు వేల ఎనిమిది వందల రూపాయలు పడింది ఒక రోజుకి. కాసేపట్లో చూపిస్తాను ఆ హోటల్ కూడా. ఇప్పుడు మెయిన్ మ్యాటర్ ఏంటంటే, మరి హోటల్కే అంత పెడుతున్నాం మనం, మరి తిండి తినడానికి ఎంత అంటే, ఇక్కడ ఒక రోజు ఫుడ్ తినాలంటే, ఒక రోజు కాదు ఒక పూట మనం ఫుడ్ తినాలంటే మినిమం ఐదు వందల రూపాయలు ఉండాలి. సో అందుకని నేను ఏం చేశానంటే, macau అనే దేశంలో రోడ్ సైడ్లో ఇట్లాంటివి ఉంటాయి, సెవెన్ లెవెన్ మన సైడ్ అపోలో మాదిరి. ఇక్కడ ఇక్కడ చూశారు కదా ఎన్ని రకాల నూడిల్స్లు ఉన్నాయో, రకరకాలు. నాకైతే ఇది ఒకటి బాగా నచ్చింది, ఎందుకో కొంచెం స్పైసీగా. హలో సార్, అదే ఇదే చీప్, ఇంకా దాదాపుగా నూట ఇరవై రూపాయలు ఉంది ఇది. Thank you sir. ఇది కొనడం ఒక ఎత్తు, మళ్ళీ దీంట్లో వేడి నీళ్ళు పోసుకోవాలి, నూడిల్స్ అయిద్ది. వాళ్ళని అడిగితే వాళ్ళైనా పోసిస్తారు, లేదంటే మన హోటల్లో అయినా చేసుకోవచ్చు. అలాగే హోటల్కి వెళ్తున్నాంగా పోసేసుకుందాం. జీబ్రా క్రాసింగ్ అంటే ఎంత రోడ్ అయినా కానీ బస్సు ఆపాల్సిందే ఇక్కడ. అదిగోండి వాళ్ళు వద్దామంటే ట్రై చేస్తున్నారు, బస్సు ఆగింది. బాగుంది. ఉంది కదా ఇక్కడ పెన్ సావ్ లోటస్ అంట. అది రెండు స్టేర్లు, లిఫ్ట్ ఉండదు ఏముండదు, ఎక్కి వెళ్ళాలి పైకి. అబ్బా, మకావులోనే చీప్ హోటల్ ఇదే. ఇంకా సారీ, ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది లోపల రిసెప్షన్ మొత్తం. ఇది కూర్చొని తినే ఏరియా, ఫుడ్ ఏమైనా తినొచ్చు. బాగా నచ్చింది ఏంటంటే ఉచిత మంచినీళ్ళు. ఫస్ట్ తినేద్దాం, ఆకలేస్తుంది.